పురపాలికల్లో పంచాయతీల విలీనానికి లైన్ క్లియర్. అవును, విలీనాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లు కొట్టేసిన high court. పురపాలికల్లో గ్రామ పంచాయతీలను విలీనం చేయటాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను high court కొట్టివేసింది. దీంతో విలీనానికి మార్గం సుగమం అయ్యింది. ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ ప్రకారమే విలీన ప్రక్రియ జరిగిందని high court అయితే పేర్కొంది. పాలనలో భాగంగా చట్టాలను తీసుకొచ్చే అధికారం అసెంబ్లీకి అయితే ఉందని స్పష్టం చేసింది. కాగా రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాలోని 51 గ్రామ పంచాయతీలను మనం చూసుకుంటే, సో ఈ విధంగా 51 గ్రామ పంచాయతీలను కూడా పురపాలికల్లో విలీనం చేశారనమాట. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ high court లో పలు పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. విచారణ చేపట్టి సీజే ధర్మాసనం గురువారం తీర్పు అయితే వెలువరించింది. సో దీంతో మొత్తంగా ఇందులో ఉన్న 51 గ్రామాలు కూడా హైదరాబాద్ సిటీలో అయితే కలిసిపోయినాయి, అంటే పురపాలికలు అయితే కలిసిపోయినాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.